డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మల్కిపురం మండలం జిల్లా సహకార కేంద్రం బ్యాంకు దగ్గర మనం ఉన్నాం. ఆయా సహకార బ్యాంకులకి ఉద్యోగంగా పనిచేస్తున్నారు, టెంపరరీ పర్మనెంట్గా కూడా పనిచేస్తున్నారు. ఈరోజు వ్యవసాయ రైతుకు ఉపయోగపడి ఏమైనా ఉన్నాయంటే ప్రాథమిక వ్యవసాయ సంఘాలు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే రైతుకి చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళకి కావాల్సిన ఏదైనా అన్ని సేవలు వాళ్ళకి కావాల్సిన అందుబాటులో ఉండి వాళ్ళు చేసేది ఒక ఏకైక సంస్థ ఒకటి భారతదేశంలో ఉందంటే ఈ యొక్క సంస్థ ఒకటి అని మనం చెప్పగలం గర్వంగాను. అలాంటిది ఈ రోజు వీళ్ళు న్యాయమైన డిమాండ్లు కోరుతున్నారు ప్రభుత్వాన్ని. ప్రభుత్వాన్ని వీళ్ళు కోరేది ఏమి పెద్ద పెద్ద డిమాండ్లు ఏమీ కాదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు పడి వీళ్ళ రైతులకు ఉపయోగపడుతూ ఎంతగానో సహకరిస్తున్న వీళ్ళు కోరిన డిమాండ్లు జీవో 36 వెంటనే అమలు చేయాలని కోరుతున్నారు. వాళ్ళు 2019లో చేరిన ఉద్యోగులను కూడా పర్మనెంట్ చేయమని కోరటం, ఇలాంటి చిన్న చిన్న కోరికలే కోరుతున్నారు. వీళ్ళు కూడా సొసైటీ లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలు ఇమ్మంటున్నారు. వీళ్ళు పనిచేసిన కష్టానికి జీతాలు అడుగుతున్నారు తప్ప ఇంకో విధంగా ఏమీ కాదు. ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళ యొక్క డిమాండ్స్ నెరవేర్చాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే రైతులకి ఈ రోజు వీళ్ళ ధర్నా ఎలా ఆగితే ఇప్పుడు రైతులు పంటలు వేసుకునే సమయం వచ్చింది, ఆకుమల్లి కాడి నుంచి అన్ని రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. చిన్న చిన్న రైతులు వచ్చి సహకార బ్యాంకులు అప్పులు తీసుకోవటం, రుణాలు తీసుకోవటం జరుగుతుంది. ఈ రుణాలు ఆగిపోతే రైతుకి చాలా నష్టం జరుగుతుంది. తక్షణమే ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం, మీరు తప్పనిసరిగా మీరు వెంటనే మీరు ఈ జీవోని మీరు వెంటనే అమలు చేసి వీళ్ళకి సహకార బ్యాంకు సంబంధించిన వ్యవసాయ సంఘాలకు సంబంధించిన వారికి ఈ జేఏసీ వారికి వెంటనే న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.